అసాంఘిక కార్యకలాపాలు నేరాల నియంత్రణ కోసం జిల్లా ఎస్పీ దామోదర్ ఆదేశాలతో సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగిస్తున్నట్లు ప్రకాశం జిల్లా మార్కాపురం సిఎస్ సుబ్బారావు అన్నారు. పట్టణంలోని ఏకలవ్య కాలనీలో కార్డెన్ సెర్చ్ నిర్వహించి సరైన ధృవపత్రాలు లేని 18 ద్విచక్ర వాహనాలు, 5 ఆటోలు, 3 మొబైల్ ఫోన్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అసాంఘిక కార్యకలాపాలు అరికట్టేందుకు సమస్యాత్మకమైన ప్రాంతాలలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడంతో పాటు పట్టణంలో డ్రోన్ సహాయంతో నేరాలు నియంత్రణకు ప్రత్యేక నిఘా ఏర్పాటు చేసినట్లు తెలిపారు. సమస్య ఆత్మకమైన ప్రాంతాల్లో డ్రోన్ ఎగురవేసి పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించారు. తప్పులు చేసిన వ్యక్తులు ఎవరు పోలీసుల నుంచి తప్పించుకోలేరని సే సుబ్బారావు అన్నారు.
ఈరోజు ప్రకాశం జిల్లా ఎస్పీ గారైన శ్రీ దామోదర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు మార్కాపూర్ పట్టణంలోని ఎస్టేట్ నందు గల ఏకలవ్య కాలనీలో కార్డన్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీనిలో సుమారు ఒక 60 మంది సిబ్బంది పాల్గొని దీనిలో 8 కాలనీని సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. ఈ సెర్చ్ ఆపరేషన్ లో ఈ కార్యక్రమం దీనిలో ఆపరేషన్ లో ఒక 18 బైకులు, 5 ఆటోలు, 3 సెల్ ఫోన్లను సీజ్ చేయడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఇక్కడ మన ఎస్టేట్ ప్రాంతంలో ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు కానీ చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు కానీ పాల్పడిన వ్యక్తుల మీద అటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళని సెర్చ్ చేసి వాళ్ళ హౌసెస్ వాళ్ళని చెక్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా అనుమానితులు మన సస్పెక్ట్ షీట్లు ఇక్కడ మార్కాపురం పట్టణంలో ఉన్న ఇక్కడ నివసిస్తున్న సస్పెక్ట్ వాళ్ళను కూడా వాళ్ళ హౌస్ చెక్ చేసి వాళ్ళ యొక్క జీవన స్థితిగతులు ఏ విధంగా ఉన్నాయి, వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా లేదా అవి కూడా పరిశీలించడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రాంతంలో ఎక్కడైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్ కానీ ఎవరైనా పాల్పడుతున్నారా వాళ్ళందరి మీద వాళ్ళందరినీ కౌన్సిలింగ్ చేసి ఇక్కడ ఈ ప్రాంతం మీద నిరంతరం నిఘా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ప్రజలందరూ గమనించాలి, మార్కాపురం పట్టణంలో ఉన్న కాలనీలకు సంబంధించి ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు కానీ చట్ట వ్యతిరేక కార్యక్రమాలకు కానీ పాల్పడినట్లయితే వాళ్ళ మీద పోలీసు వారు గట్టిగా చర్య తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల యొక్క సమాచారం ఏదైనా ఉన్నట్లయితే పోలీసు వారికి తెలియజేసినట్లయితే ఆ సమాచారం ఇచ్చిన వ్యక్తి యొక్క విషయాన్ని కూడా గోప్యంగా ఉంచడం జరుగుతుంది. కాబట్టి అటువంటి వ్యక్తుల గురించి సమాచారం పోలీసు వారికి తెలియజేయవలసిన కోరుతున్నాము. Thank you. మరియు మన మార్కాపురం పట్టణంలో డ్రోన్ సహాయంతో ఈ ఐసోలేటెడ్ ఏరియాస్ ఏవైతే ఉన్నాయో వాటి మీద నిరంతరం నిఘా ఉంచడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మన గౌరవ ఎస్పీ గారి ఆదేశాల మేరకు సీసీ కెమెరాలు కూడా ఈ ఎస్టేట్ కాలనీ ఏరియాలో సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా తప్పు చేసిన వ్యక్తులు ఎవరు కూడా తప్పించుకోలేరు. కాబట్టి అందరూ కూడా పోలీసు వారికి సహకరించి కోరుతున్నాం.